హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sathvika world vlogs. ఈరోజు నేను బ్యాంగిల్స్తో డిజైన్స్ చేస్తున్నాను. మీకు తమ్నైల్లో కనబడి ఉంటుంది. ఇలాంటి పాత బ్యాంగిల్స్ తీసుకొని నేను ఇట్లా కొన్ని బ్యాంగిల్స్ తీసుకున్నాను. అందులో నుంచి ఒక టూ టూ అట్లా బ్యాంగిల్స్ తీసుకుంటా డిజైన్ చేశాను. చూడండి ఎలా చేస్తున్నాను. ఇలా ఒక నీడిల్ తీసుకొని ఇలా నేను ఏంటంటే కూరగాయలు, మనం కూరగాయలు కోసుకుంటాం చూడు స్లేట్, అలాంటిది తీసుకొని దానికి ఇలా చుట్టుకుంటున్నాను మొత్తం. ఇలా స్పీడ్గా చుట్టేసుకొని మనము మిడిల్కి కట్ చేసుకోవాలి. ఇలా మిడిల్ చూసుకొని కట్ చేసుకోవాలి. కొద్దిగా అక్కడ గమ్ పెట్టేసుకోవాలి, కొంచెం లైట్గా గమ్ పెట్టేసుకొని దాన్ని ఎటు వెళ్ళకుండా ఇలా గమ్ పెట్టేసుకోవాలి. అన్నీ ఒక దగ్గర కనుక్కొని ఇట్లా గమ్ పెట్టేసుకుంటే అవి ఎటు వెళ్ళకుండా స్టిఫ్గా ఇలా స్టిఫ్గా ఉంటుంది. తర్వాత రెండు బ్యాంగిల్స్ తీసుకొని దానికి గమ్ పెట్టేసుకోవాలి. అంటే ఒకటి పగిలిందా లేదా చూసుకొని రెండు బ్యాంగిల్స్ రెండు సమానం ఉండేటట్టు చూసుకొని దానికి గమ్ పెట్టేసుకొని ఇలా బ్యాంగిల్ ఇట్లా గమ్ పెట్టేసుకోవాలి. తర్వాత బ్యాంగిల్కి ఇట్లా మిడిల్లో ఇలా బ్యాంగిల్స్కి అటాచ్ చేసేసుకొని ఇలా తింపుకుంటూ చేసుకోవాలి. బ్యాంగిల్స్కి ఫుల్గా అట్లా నింపేసుకోవాలి అన్నట్టు దాన్ని ఇలా చుట్టేసుకోవాలి మొత్తం.
నిన్నే నిన్నే ఎదలో నిన్నే.
ఇలా ఫుల్గా చుట్టేసుకొని తర్వాత అక్కడ మనం గమ్ పెట్టేసుకొని ఇలా ఎక్కువైన దాన్ని కట్ చేసేసుకోవాలి. ఇలా గమ్ పెట్టేసుకొని ఎక్స్ట్రా మిగిలిన దాన్ని కట్ చేసుకోవాలి. తర్వాత దానికి కూడా గమ్ పెట్టేసుకొని ఇలా ఇలాంటి స్టోన్స్తోని ఇట్లా గమ్ పెట్టేసుకొని ఇలా చేసుకోవాలి, పెట్టేసుకోవాలి. గమ్ పెట్టుకుంటా అండ్ దాని స్టోన్ని ఇలా పెట్టేసుకుంటే బ్యాంగిల్స్ రెడీ.
చూడండి ఎలా పెడుతున్నా అంటే కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ఇట్లా కొంచెం స్టోన్స్ అతక పెడుతున్నాను. అంటే సింపుల్గా ఉండడానికి, హెవీగా కాకుండా సింపుల్గా నాతో నా దగ్గర ఉన్న వాటితోని ఇలా సింపుల్గా రెడీ చేసుకుంటున్నాను బ్యాంగిల్స్తో. ఇలా స్టోన్స్ అన్నీ పెట్టేసుకున్న తర్వాత బ్యాంగిల్స్ రెడీ. ఇలా ఒకసారి అన్నీ చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి, గమ్ అంటే స్టోన్స్ ఎటు వెళ్ళకుండా అన్నట్టు. ఇలా చూడండి బ్యాంగిల్స్ ఎలా అయినా. తర్వాత ఇంకో బ్యాంగిల్స్ అన్నట్టు నేను గ్రీన్ కలర్ది తీసుకున్నాను. నాకు నా దగ్గర గ్రీన్ కలర్ శారీ ఉందని ఇలా తీసుకున్నాను బ్యాంగిల్స్కి. నేను గ్రీన్ కలర్ దానికి నేను వేరే స్టోన్స్ అతకబెడుతున్నాను. చూడండి ఎలా పెడుతున్నాను, ఇవి వేరే స్టోన్స్ అన్నట్టు.
जब तक मेरी उंगलियां तेरे बालों से कुछ कहना ले, जब तक तेरी लहर में ख्वाहिशें मेरी बहना ले।
ఏదో తెలియనిదే ఇన్నాళ్ళు చూడనిదే, నేడే తెలిసినదే, మునుపెన్నడు లేనిది మొదలవుతుంది. ఏదో జరిగినదే, బరువేదో పెరిగినదే, మౌనం విరిగినదే, పెదవే విప్పే వేళ ఇదే.
जब तक मेरी उंगलियां तेरे बालों से कुछ कहना ले, जब तक तेरी लहर में ख्वाहिशें मेरी बहना ले, जब तक मेरी उंगलियां तेरे बाल।
బ్యాంగిల్స్ రెడీ అయ్యాయి చూడండి సింపుల్గా. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.